తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వన మహోత్సవం పెద్దపల్లి పట్టణంలోని ఐ.టీ.ఐ కళాశాలలో జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుతో డిఎఫ్ఓ మున్సిపల్ కమిషనర్తో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణీరావు మాట్లాడుతూ, ఏది ఉన్నా లేకున్నా సమస్త మానవాళి జీవనానికి ప్రాణవాయువు అవసరం ఉంటుందని, అలాంటి ప్రాణవాయువును ఇచ్చే చెట్లను అధికంగా నాటి వాటిని సంరక్షించుకోవాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. పెద్దపల్లి నియోజకవర్గంలో ఈ సంవత్సరం అత్యధికంగా మొక్కలు నాటేందుకు లక్ష్యంగా పెట్టుకోవాలని, ఆ లక్ష్యం మేర రోడ్లు పక్కన ఖాళీ ప్రదేశాల్లో మొక్కలు నాటేందుకు ఆయా ప్రభుత్వ శాఖలతో పాటు విద్యార్థులందరూ వారి ఇళ్లలో, పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటాలని తెలిపారు. అలాగే పెద్దపల్లి ఐ.టీ.ఐ మైదానంలో ఉదయం, సాయంత్రం వాకింగ్ చేసేవారికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
సాయిల్ ల్యాండ్
కొంచెం కొంచెం జరగండి సార్, చెట్టు సార్ కాడలేదు సార్. చెట్టు ఆ చెట్టు కాడ పడతారు.
డిఎఫ్ఓ గారు పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్.
మొక్కల్ని ఉపయోగించుకొని ప్రతి ఇంట్లో 2 మొక్కలు నాటి
గౌరవ శాసనసభ్యులు పెద్దపల్లి గారికి మరియు గౌరవ కలెక్టర్ గారికి మరియు municipal market committee chairman గారు మరియు మిగతా స్టేజ్ మీద ఉన్నటువంటి అందరూ పెద్దలు, నిన్న పిఎం శ్రీ ఆ స్కూల్ ప్రాంగణంలో కూడా మొక్కలు నాటడం జరిగింది. ఈరోజు మనం ముఖ్యంగా
జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా పెద్దపల్లి శాసనసభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన ఇతర ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అదేవిధంగా ఐడియా సిబ్బందికి, అదేవిధంగా మెప్పా సిబ్బందికి, మీడియా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే వనమహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించింది 1950వ సంవత్సరంలో. మరి అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్న సమయంలో శ్రీ కె మున్నీర్ మున్షి గారు మరి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఆనాటి నుండి ఈనాటి వరకు, అంటే 1950 అంటే ఇప్పుడు 2025, అంటే దగ్గర దగ్గర 70 సంవత్సరాలు దాటింది. 76 సంవత్సరాలు అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాతనే ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాలు మారినా, ప్రభుత్వం ఏదున్నా కూడా ఇది ప్రతి సంవత్సరం మరి స్టార్టింగ్ వర్షాకాలంలో మనం దీన్ని ప్రారంభించుకొని, అయితే దీనిలో ఒక చిన్న లాజిక్ ఏంటంటే, మా డిఎఫ్ఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. మనం పెట్టంగా ఉన్న చెట్లు మళ్ళా ఎండాకాలం అయిపోయే వరకు ఉంటలేవు. అదైతే కొంత ప్రాబ్లం ఉంది దాన్ని. ఎందుకంటే మనం 10 పెట్టే కాడ, అంటే నా ఉద్దేశం మనం 3 పెట్టినా మంచిదే. ఆ మూడింటిని కాపాడే బాధ్యత ఇవాళ మీకు పెద్దపల్లి మున్సిపల్ పరిధిలో దగ్గర దగ్గర 30 మంది మీకు అధికారులు ఉన్నారు. అంటే వార్డుకు ఒకరు ఇన్ఛార్జ్ ఉన్నారు, తర్వాత మున్సిపల్ సిబ్బంది ఉన్నది. ఇవాళ పెద్దపల్లి టౌన్లో కొంత చెట్లు పెట్టవలసిన బాధ్యత ఉంది, పెంచవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే పెద్దపల్లి పట్టణంలో మనం అనుకున్నంత గ్రీనరీ పట్టణంలో లేదు. ఇవాళ నూతనంగా ఏర్పడ్డటువంటి కాలనీలలో కూడా మనం ఏ కాలనీకి వెళ్ళినా కూడా ఇవాళ బ్రహ్మాండంగా రోడ్లు ఎత్తా ఉన్నాం.